మా సహోదరులు నెల్లూరు జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు సిద్దిక్ భాయ్ గారికి, అలాగే సమీర్ భాయ్ గారికి, అలాగే రౌఫ్ భాయ్ గారికి, షావుల్ భాయ్ గారికి, గయాజ్ భాయ్ గారికి, మిగిలిన పెద్దలందరికీ, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక సలాములు, నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, చాలా బాధతో కూడిన సమావేశం ఇది. ఈ సమావేశం కేవలం మా ముస్లిం సోదరులే పెట్టుకోవటం ఇంకా చాలా బాధాకరం. నేడు దేశంలో బీజేపీ కూటమి ప్రభుత్వాలు ఎంత అరాచకంగా పాలిస్తున్నాయో, ముస్లింల మీద ఏ విధంగా దండయాత్రలు చేస్తున్నాయో జగమెరిగిన సత్యం. స్టార్టింగ్లో ఎన్ఆర్సీ, సిఏఏ అని చెప్పి ఓ విధంగా ఒక దండయాత్ర చేశారు. దాని తర్వాత త్రిపుల్ తలాక్ అని చెప్పి ఇంకొకటి తీసుకొని వచ్చారు. దాని తర్వాత వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అని చెప్పి ఇంకోటి తీసుకొని వచ్చారు. అయ్యా, బీజేపీ ప్రభుత్వం పాలిస్తున్న నాయకులారా, మీకు దేశంలో కేవలం ముస్లింలే కనిపిస్తున్నావా? ముస్లిం సమస్యలే కనిపిస్తున్నాయా? దేశ సరిహద్దుల్లో చైనా ఆక్రమించుకుంటున్న భూభాగాన్ని కాపాడండి ముందు, తర్వాత ఇక్కడ వక్ఫ్ బోర్డు స్థలాల గురించి మీరు రండి. వక్ఫ్ బోర్డు స్థలాల గురించి రావాలంటే ఈ వక్ఫ్ బోర్డు స్థలం నాకు ప్రభుత్వం ఇచ్చింది కాదది. ప్రభుత్వం నుంచి దొంగతనంగా ముస్లింలు తీసుకున్న ఆస్తి కాదది. మా పూర్వీకులు అప్పుడు దాన ధర్మాలతో మసీదులకి, దర్గాలకి అవి జరుగుబాటు కోసం ఆ ఇచ్చిన స్థలాల్ని మీరు ఈరోజు మేము ప్రభుత్వంగా ఆక్రమించుకొని మా ఇష్ట ప్రకారం చేస్తాం మేము అని చెప్పి మీరు అంటున్నారు. మేము ఇక్కడ భారతదేశంలో హిందూ ముస్లిం అని భాయ్ భాయ్ లాగానే ఉంటాం మేము. ఒకరి ఇళ్లలో ఒకరు తింటాం, ఒకరు ఇళ్లలో ఒకరు వచ్చి తింటుంటాం. అంత స్నేహపూర్వకంగా ఉండే మాకు అంతకుముందు బీజేపీ ప్రభుత్వంలో స్వర్గీయ వాజ్పేయి గారు బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రిగా చేశారు. అప్పుడు ఈ అరాచకాలు అతను చేయలేదండి. ఇప్పుడు కేవలం మీరు మీ ఇప్పుడు భారతదేశంలో నెంబర్ 2 ఉన్న ఇద్దరు కలిసి కేవలం ముస్లింల మీద ఇంతటి అరాచకాలు చేస్తున్నారు. ఇది కేవలం ఇప్పుడు తెచ్చిన అమెండ్మెంట్ బిల్లు కేవలం ముస్లింల గురించి భారతదేశ చట్టంలో తీసుకొని వచ్చారు. భారతదేశ చట్టం తీసుకుని వచ్చేప్పుడు మీరు అంతకుముందు చెప్పేది ఏమని? ఏక్తా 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 అని చెప్పి ఎక్కడ ఏక్తా చూపిస్తున్నారండి మీరు? కేవలం ముస్లిం మీద దాడులు, ముస్లిం మీద కేసులు, ముస్లిం షరియత్ల మీద మీరు చేస్తున్నటువంటి హుకుంలు ఇది కరెక్ట్ కాదు. దీనికి ఇంతకింతకి అనుభవించాల్సి వస్తుంది. ఒకసారి అల్లా ప్రళయం చూపించారు, కాకపోతే అది భారతదేశం మొత్తం మీద జరిగింది ఆ ప్రళయం. కరోనా రూపంలో ఒక ప్రళయం చూపించారు, కాకపోతే నోరు లేని వాళ్ళు, సామాన్యులు ఆ ప్రళయానికి బలైనారు. రెండవ ప్రళయం మళ్ళీ రాకుండా ఈ అమెండ్మెంట్ బిల్ను మీరు పూర్తిగా రద్దు చేస్తారని కోరుకుంటున్నాను.